హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఫేమస్ చట్నీ చూపించబోతున్నాను. ఇది హైదరాబాద్లో మల్లేపల్లిలో లింగయ్య టిఫిన్ సెంటర్లో చేసే చట్నీ అండి. ఇది నేనైతే ఇప్పుడు ఆ చట్నీ చూపించబోతున్నాను. ఈ చట్నీలో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి యాడ్ చేస్తారు, దానివల్ల ఈ చట్నీ చాలా ఫేమస్ అయ్యింది. మరి ఈ చట్నీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత వన్ కప్ దాకా పల్లీలను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ప్రతి గింజ లోపల వరకు వేగేలాగా బాగా వేయించుకోవాలి. అప్పుడే ఈ చట్నీకి టేస్ట్ అనేది బాగుంటుంది. హైలో పెట్టుకొని వేయించుకుంటే పైకి కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పప్పు వేగదు. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఓపిగ్గా ప్రతి గింజ వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెమ్మలు అంటే ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి రెమ్మలు వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలను కూడా వేసుకొని మరొకసారి వేయించుకోవాలి. ఇక్కడ పల్లీలు కూడా ఆయిల్లో చక్కగా వేగిపోయాయి కదా. ఇందులో పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏది యూస్ చేయకుండా పచ్చి కారం మాత్రమే యూస్ చేస్తారు. మీకు కావలసినంత కారం వేసుకొని మాడిపోకుండా బాగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కారం వేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లోలో మాత్రమే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు వాటర్తో సహా వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వీటన్నిటిని వేసుకొని మనకు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే వాటర్ వేసి తొలిపి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఈ చట్నీకి ఒక పౌడర్ మిక్స్ చేస్తారు అని చెప్పాను కదా, ఆ పౌడర్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మినపప్పును వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా సిమ్లో పెట్టుకొని ప్రతి గింజ వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదేనండి చట్నీలో యాడ్ చేసే సీక్రెట్ పౌడర్. ఈ పౌడర్ని మనం ఇందాక రెడీ చేసుకున్న పల్లీ చట్నీలో ఈ రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు చట్నీలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు అవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వేడి వేడి ఇడ్లీలోకి రెండు గరిటెలు చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చట్నీ చేసుకొని తిన్నారంటే తినవలసిన ఇడ్లీల కన్నా ఇంకా రెండు ఇడ్లీలు ఎక్కువే తింటారు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా చట్నీని అనేది ప్రిపేర్ చేసుకొని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. మరి నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.